లోటస్ అండ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ మనపొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం గం గణపతి నమ ఓం నమ శివాయ ఓం శ్రీ మాత్రే నమ సర్వమంగళ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రైంబకే దేవి నారాయణే నమస్తే జ్ఞానానందమయం దేవం నిర్మల స్వటికాకృతం ఆధారం సర్వేద్యానం హైగ్రీవం ఉపాస్మయ శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః తరచూ అందరూ అడిగాల్సి అడిగే క్వశ్చన్ ఏంటంటే మాకు చాలా కళలు వస్తున్నాయి మేడం ఏ ఏ కళలు వస్తే బాగుంటుంది ఏ కళలు వస్తే మాకు మంచిది కాదు అని చెప్పేసి చాలామంది ఇన్ జనరల్గా అడుగుతూ ఉంటారు సో మనకేంటంటే మన మహర్షులు స్వప్న శాస్త్రం అనే దాంట్లో వివరంగా చక్కగా చెప్పారనమాట ఏ ఏ కళలు వస్తే మంచిది ఏ ఏ కళలు వస్తే మంచిది కాదు అయితే ఇంకోటి ఏంటంటే కళలు వస్తే ఎవరు చెప్పాలి ఎవరు చెప్పకూడదు ఏ కళలు వస్తే చెప్పాలి ఏ కళలు వస్తే చెప్పకూడదు ఇవి కూడా మీ స్వప్న శాస్త్రంలో చక్కగా అంతా వివరించి ఉన్నారనమాట సో దీంట్లో ఏంటంటే మనకి ఈరోజు మనం చూసుకోవాల్సింది చూసుకున్నాం ఏంటంటే కోటేశ్వరులు అవటానికి ఏ ఏ స్వప్నాలు ఒక సూచనగా తెలి తెలియజేస్తుంది అని అనేసి ఈరోజు మనం చూద్దాం చెప్పా కదా స్వప్న శాస్త్రంలో యాక్చువల్గా ఇన్ జనరల్గా ఒక్కోసారి మనం అలా కూర్చొని పడుకుంటాం ఏదో టీవీ చూస్తుంటాను లేకపోతే మనకి ఏదైనా బోర్ టాపిక్ ఏదైనా చదువుతున్నప్పుడు ఏదో చదువుతున్నప్పుడు కూడా పడుకుంటాం ఒక్కోసారి అప్పుడు కూడా కళలు వస్తాయి సో ఇవన్నీ కళలు నిజమవుతాయా అంటే కాదు ఇవన్నీ కళలు నిజమవవు కేవలం మనకి రాత్రి పూట పడుకున్నప్పుడు అది కూడా రెండో జాము మూడో జాము నుంచి వచ్చే ఆ సమయం చాలా ఇంపార్టెంట్ ఆ సమయం ఏంటంటే మొత్తం బ్రహ్మాండం ఒక నిద్రావస్థలో ఉన్న మనుషుల్ని జాగ్రత్తం చేసే టైం అనమాట అంటే మన సబ్కాన్షియస్ మైండ్ అంటాం కదా ఆ టైంలో సబ్కాన్షియస్ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది యాక్టివ్గా ఉండి మొత్తం బ్రహ్మాండంలో ఏమవుతుందో రేపు ఏం జరగబోతుందో కూడా మనకి స్వప్న రూపంలో మనకు కనిపించేస్తుంది అనమాట సో ఆ టైంలో వచ్చే కళలు మనకి నిజమవుతాయి సో ఏ ఏ కళలు అవుతే వస్తే మనకి రేపు మనం కోటీశ్వరంలో అవుతాం లేదా మహాలక్ష్మీదేవి మన ఇంట్లో వేస్తుంది లేదా వస్తుంది తిరుగుతుంది అని చెప్పడానికి ఏంటంటే మొట్టమొదట మనకి ఏనుగు కనిపించింది కళలో మనకి ఏనుగు కనిపించింది లేదా మనం ఏనుగు మీద సవారీ చేస్తున్నాము అనంటే ఖచ్చితంగా నీకు త్వరలో ఒక మంచి పోస్ట్లో కన్నా లేకపోతే అంటే నువ్వు పోస్ట్లో అంటే ఏదో మామూలు ఒక క్లర్క్ క్లరికల్ పోస్ట్ పోస్ట్లో ఉన్నాము అని అంటే ఒక మేనేజర్ పోస్ట్ దాకా వెళ్ళే ఆ సమయం ఆసన్నమైంది అలాగే నీకు డబ్బు కూడా విపరీతంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి ఒక సూచన ఏనుగు మీద సవారీ చేస్తున్నాము లేదా ఏనుగు కనిపించింది అని అలాగే మనకి పాములు కూడా కనిపిస్తున్నాయి అని అంటే పాములు కూడా ఏంటంటే మనకి నిధికి రక్షకులం అని అంటాం కదా ఇప్పుడు పురాతనమైన నిధులు ఉన్నాయి నిధులకి రక్షణ ఎవరు ఉంటారు అని అంటే పాములే ఉంటాయి సర్పాలే అది కూడా పాములు అంటే పామువు జాతులు కూడా ఎన్నో జాతులు ఉన్నాయి మనకి మనకి ఏమంటారు నీటిలో తిరిగే పాములు ఉన్నాయి వామ పాములు అంటాము ఇవన్నీ ఉంటాయి ఇవి కాకుండా నాగజాతికి చెందిన సర్పము అలాంటి మనకి నాగజాతికి చెందిన నాగులు మనకి కనిపించాయి అని అంటే ఖచ్చితంగా మనకి త్వరలో ఏదన్నా నిధి నిధి అంటే ఏదో మనం ఏదో తగ్గుతే నిధి వచ్చేసి లంకబిందెలు వచ్చేసి అట్లా కాదు మన పూర్వీకులు లేదా ఇక్కడ నుంచి ఆస్తు రావటం లేదా ఏదైనా మనం కొనుక్కున్న ల్యాండ్స్ ప్లాట్స్ అలాంటి వాటికి ఎక్కువ సడన్గా పెరిగిపోవటం లేదా మనం ఏదైనా స్టాక్స్ కొనుక్కున్నాయి అవి సడన్గా పెరిగిపోవడం అలాంటి విధమైన డబ్బులు రా వచ్చే అవకాశాలు మనకి పాములు నాగజాతి స్పెసిఫిక్గా నాగజాతులు నాగులు మనకు కనిపించినాయి అనుకోండి కళలో ఇలాంటివి కనిపిస్తే ఖచ్చితంగా మనకి మనం కోటేశ్వరులు అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి అలాగే మనకి గుడ్ల గూబ కూడా కనిపించింది అని అంటే కూడా నిజంగా మనము లేదా ఒక పురాతనమైన ఆలయంలోకి లక్ష్మీదేవి ఆలయంలో లేదా ఇంకేదన్నా అమ్మవారి ఆలయంలో వెళ్తున్నాము అక్కడ మనకి గుడ్ల గూబలు కనిపించాయి అని అంటే కూడా ఖచ్చితంగా మీకు కోటేశ్వరులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనేసి ఒక సూచన అలాగే మనకి దేవతలు కనిపించారు కళలో అమ్మవారు కనిపించింది లేకపోతే అయ్యవారి స్వామి మనం వెంకటేశ్వర స్వామి దర్శనం అయింది లేదా ఆంజనేయ స్వామి ఎవరైనా మనం అనుకున్న దేవతలు మీ ఇష్టదైవం ఎవరైనా కానీ కనిపించారు కళలు అని అంటే కూడా ఖచ్చితంగా మనకి త్వరలో ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల ఆ సంవత్సరం లోపల ఖచ్చితంగా మీకు కోటేశ్వర్లు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి కూడా తెలపడానికి కూడా ఇది ఒక సూచన ఈ కళ కూడా ఒక సూచన అలాగే మనకి చక్కగా ఎరుపు వస్ వస్త్రాలు లేదా రెడ్ కలర్ వస్త్రాలు ధరించిన ఎవరన్నా చక్కటి అమ్మాయి లేదా చక్కటి స్త్రీ మనకి చక్కగా రెడీ అయ్యి పూలు బొట్టు అలంకరణ చేసుకొని ఒక ఆవిడ మనకి ఒక స్త్రీ మనకి మనకు కనిపించింది కళలు అని అంటే కూడా అక్కడ కూడా శ్రీమూర్తి మనకి కదా శ్రీమూర్తి అమ్మవారి స్వరూపమే కదా అలాగే లక్ష్మీ స్వరూపం కూడా శ్రీ అలాగే ఇంకోటి ఏంటి అంటే ఎరుపు అనేది కూడా మనకి ఈ టారస్లో చెప్తుంటాం మేము అనమాట రెడ్ కనిపించింది అంటే రెడ్ ఎల్లో కలర్ కనిపించింది అంటే ఖచ్చితంగా అది మనకి డబ్బులు వచ్చే టైము డబ్బులు వస్తాయి అని చెప్పడానికి ఇది ఒక సూచన కాబట్టి మీకు ఎరుపు లేదా పసుపు ఖరలు వస్త్రాలు ధరించి ఎవరన్నా శ్రీమూర్తి మనకు దర్శనం ఇచ్చారు అని అంటే కూడా ఖచ్చితంగా అది మనకి కోటీశ్వర్లో అయ్యే సమయం ఆసన్నమైంది అని తెలపడానికి మనకి ఇది కళారూపకంగా వస్తుంది అలాగే బంగారం ధరించి మనం కూడా మనమైనా లేకపోతే మన పిల్లలైనా ఎవరైనా బంగారం ధరించి బాగా బంగారం వేసుకున్నాం గుల్సులు చైన్లు పడ్డానం ఇవన్నీ వేసుకొని మనం కనిపించాము అని అంటే కూడా అది కూడా ఒక సూచన పట్టిందల్లా బంగారం అని అంటాం కదా అంటే ఈ పట్టిందల్లా బంగారం అంటే మనం ఏదో పట్టుకుంటే అది బంగారం అవటం కాదు మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసినట్టయితే అవి మనకి డబుల్ ట్రిపుల్ మల్టీ ఫోల్డ్ అయ్యి రావటము లేదన్నా మనకి పూర్వీకులు లాస్ట్ సడన్గా కలిసి వచ్చి రావటము లేదన్న మనం స్టేర్స్లో పెట్టినవి ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసినాయి అవి సడన్గా రైజ్ అయిపోవడము ఇలాంటివన్నీ ఈ రూపకంగా మనకి వచ్చి మనకి డబ్బులు రావటం కోటీశ్వర్లు రావటం ఇలా మనకి ఒక సూచన ద్వారంగా మనకి కళల ద్వారంగా మనకి యూనివర్స్ విశ్వం తెలుపుతుంది మనకి అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది ఇది చెప్పడానికి కూడా వాళ్ళు అసహించుకుంటారు ఏది ఇది ఇలా ఇది ఏంటి ఇలా వచ్చింది అని నాకు కళ అనేసి భయపడిపోతారు సిగ్గుపడుతుంటారు ఎందుకు ఇలా ఏంటంటే మలం తిన్నట్టు లేదా మనం వంటి మీదంతా పూసేసుకున్నట్టు లేదా మలం ప్రదేశాల్లో తిరుగుతున్నట్టు అక్కడంతా చూస్తున్నట్టు అంతా జుగుసేకరంగా అసహ్యంగా అనిపిస్తుంది మనకు ఆ కళలో కానీ ఇది కూడా ఒక సూచన విశ్వం మనకి తెలుపుతుంది మీకు త్వరలో పట్టిందల్లా బంగారం అవుతుంది మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కానీ అవన్నీ ఫోల్డ్ అయ్యి మీకు విశ్వం మళ్ళీ మీకు తిరిగిస్తుంది అని చెప్పడానికి ఇది కూడా ఒక సూచన సో ఈ విధంగా మనకి ఇలాంటి కళలు వస్తే కనుక ఖచ్చితంగా ఖచ్చితంగా మనము త్వరలో కోటీశ్వరులు అవుతాము అని చెప్పడానికి మనకి విశ్వం ఒక సూచన ద్వారా తెలుపుతుందనమాట సో ఇది కూడా చెప్పాను కదా ఎప్పుడు వస్తే ఈ కళలు అని అంటే ఎప్పుడు పడితే ఎప్పుడు పడుకున్నాము ఇలాంటి కళలు వచ్చినవి వచ్చాయి అని అంటే కాదు పగటి కళలు అంటాం కదా పగటి కళలకి రాత్రి ఉన్న కళలకి చాలా వ్యత్యాసం రాత్రి ఉన్న కళ ఎందుకు అంతా మనం ప్రాధాన్యత అని అంటే ఆ టైంలో మనము మన మైండ్ సబ్ కాన్షియస్ మైండ్లో వెళ్ళిపోతుంటుంది అనమాట అంటే కాన్షియస్ సబ్ కాన్షియస్ అన్కాన్షియస్ అని అంటాం అంటే జాగృత సుషుప్త నిద్రావస్థ అనేసి మూడు అవస్థలు ఉంటాయి అనమాట మనం పడుకునేటప్పుడు కూడా సో ఈ సుక్షుప్త అవస్థలో మనము ఉన్నప్పుడు వచ్చిన కళలు మాత్రం ఖచ్చితంగా మనకి ఫలిస్తాయి అన్నమాట ఇవి ఈ ఇండికేషన్స్ మనకి కోటేశ్వర్లు అవ్వటానికి అయితే మనము ఏ ఏ లగ్నాలకి ఏ రాశుల వారికి ఏ ఎలా వస్తే ఎలా ఉంటుంది అనేది మనం తర్వాత తెలుపుకుందాం కన్యా లగ్నం లేదా కన్యా రాశి అని అనుకున్నట్టయితే కన్యాల రాశికి అధిపతి ఎవరు అని అంటే బుధుడు సో వీరు కూడా ఏంటంటే ఎక్కువగా మార్కెటింగ్ సేల్స్ లేదా ఈ మీడియా రంగంలోనే ఎక్కువగా ఉంటారని చెప్పని ఇంతకు ముందు కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటాను సో వీరికి కూడా ఏంటంటే ఈ వస్తువులు దర్శనం అవటము లేదా ఈ వస్తువులు మనం చెప్పుకున్నట్టుగా కళల రూపకంగా రావటము లేదా నేను చెప్పినట్టుగా ఆరాధన చేస్తే అమ్మవారి ఆరాధన అటు స్వామివారి ఆరాధన వినాయకుడు ఆరాధన విష్ణువు ప్రీతికరమైన ఈ చాతుర్మాస్య ఆరాధన చేసినట్టయితే ఖచ్చితంగా మీ అటు మీ బిజినెస్లోనూ మీరు అనుకున్న రంగాల్లోనూ మంచిగా ఆ స్వామి అనుగ్రహం అమ్మవారి కటాక్షం అమ్మవారు ఏంటంటే స్వామివారికి చెప్తుంది అనమాట అయ్యో నా భక్తుడు ఇంత చేస్తున్నాడు స్వామి స్వామి కరుణించి స్వామి అని అంటే నాదేముంది లక్ష్మి నువ్వు నువ్వు కటాక్షిస్తే నేను ప్రసాద్ ఇచ్చేస్తాను అని అంటారు అనమాట సో అలాగే అమ్మవారి చూపు చాలు మన మీద అమ్మవారి చల్లని చూపు స్వామివారి కటాక్షం వల్ల ఖచ్చితంగా వీరు వీరు ఆ రంగాలలోనూ మంచి ఎదిగి సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగే అవకాశాలు ఖచ్చితంగా వీరికి బుధవారం కనుక వీరికి ఆ చెప్పిన వస్తువులు చెప్పిన కళలు వచ్చినట్టయితే వీరికి మంచిగా అమ్మవారు అయ్యేవారు అనుగ్రహించేస్తారు అలాగే వీరు వచ్చిన రోజు ఆ బుధవారం వీరికి అన్నీ కనిపించాయి వస్తువులు అన్నీ కనిపించాయి అన్నీ వేసాయి అని అంటే వెంటనే ఇంటికి ఎవరైనా వచ్చారు లేకపోతే ఎవరైనా తిత్రులు వచ్చారు అని అంటే కొబ్బరి బోండం ఇవ్వండి వాళ్ళకి కొబ్బరి ఏంటంటే ఆకుపచ్చ వస్త్రం సో ఆకుపచ్చ వస్త్రం అన్నా లేకపోతే వస్త్రం అనంటే అంటే ఏదైనా బట్టలు మీ ఇంట్లో ఏదైనా కొత్త బట్టలు ఉన్నాయి కొత్త బట్టలు ఇవ్వండి అది మీరు ఏదో వాడుకొని లేదా మాకు అవసరం లేదు అనే వస్తువులు కాకుండా వస్త్రాలు కాకుండా కొత్తవి ఇది తెచ్చి ఎలాగో మనకు వస్తాయి కదండి ఒక చిన్నది మనం ఏదైనా వస్తువు ఏదైనా దానం చేస్తే స్వామివారు పది పది రెట్లు చేసి పంపిస్తాడు మనకి సో ఏదన్నా ఆకుపచ్చబంధించమైన సంబంధితమైన వస్త్రం లేదా వస్తువు ఇవ్వటానికి ప్రయత్నం చేయండి ఎవరైనా వచ్చారు కొబ్బరి గోడ వచ్చేసేయండి బాగా ఎండ కొడుతుంది కొబ్బరి గొడవ తెచ్చేసండి లేదా ఎవరైనా చిన్నపిల్లలు కొత్తగా పెళ్ళైన జంట వచ్చింది ఆకుపచ్చ అని వస్తువులు ఉంటే గ్రీన్ కలర్ వస్త్రాలు ఇవ్వటానికి ప్రయత్నం చేయండి ఇలా చేసినట్టయితే ఖచ్చితంగా మీరు అనుకున్న రంగాల్లోనూ ఎదిగే అవకాశాలు అటు సమృద్ధిగా లభించే అవకాశాలు ఖచ్చితంగా త్వరలోనే వస్తాయి బుధుడు రాశి కదా బుధుడు కూడా తొందరగానే ఇస్తాడు మనకి చంద్రుడు రవి బుధుడు వీళ్ళందరూ తొందర ఫాస్ట్ ప్లానెట్ ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్స్ కాబట్టి ఆ రోజు మనకు కనిపించాయి కాబట్టి ఖచ్చితంగా నెల నుంచి మూడు నెలల లోపల మీ కోరికలన్నీ తినబడతాయి